ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి మా నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ నేషనల్ హైవే 67 మీద ప్రమాదాలు నివారించే క్రమంలో ఈరోజు మేము శ్రీ గంగాధర్, మా సంగం ఎస్ఐ గారు, ఆత్మకూరు ఎస్ఐ గారు, మర్రిపాడు ఎస్ఐ గారు, అదేవిధంగా ఎంఈ ఇన్స్పెక్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఇతర అంతా స్టేక్ హోల్డర్ అంతా కలిసి కూడా ఈరోజు జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడ గతంలో ఈ ప్రమాదాలు జరిగాయి, ఆ ప్రమాదాలకు గల కారణాలు ఏంటి, ఆ ప్రమాదం తగ్గించడానికి ఏం చేయాలనే దాని మీద ముఖ్యంగా ఈరోజు స్టడీ చేయడం జరుగుతుంది. ఎక్కడంటే ఎక్కడన్నా ఓవర్ స్పీడ్ ఉంటే ఎక్కడ ఏమన్నా స్పీడ్ కంట్రోల్ పెట్టడం కానీ, లైటింగ్ లేకపోతే లైటింగ్ అరేంజ్మెంట్ చేయడం కానీ, రంబుల్ స్టిక్స్ కానీ, అదేవిధంగా ఏదైనా అప్రోచ్ రోడ్స్లో ఏదన్నా స్పీడ్ బ్రేకర్స్ వేయడం కానీ, అలా ఏమేమి ఈ ప్రమాదాల కారణాలను గుర్తించి ఆ నివారణలో సంబంధించి ఈ హైవే వాళ్ళ సహాయంతో తగు చర్యలు తీసుకొని భవిష్యత్తులో ప్రమాదాలు తగ్గించడానికి ఈ కార్యాచరణ తయారు చేసేదానికి ఈరోజు ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉంది.